Hi, this is Priya. Welcome to 666 NEWS. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం రాజవొమ్మంగి మండలం జడ్డంగి గ్రామంలో విద్యుత్ వైర్లు తెగిపడి నాలుగు పాడిగేదెలు మృతి చెందాయి. జడ్డంగి చైతన్య నగర్ కాలనీకి చెందిన కాకూరి వెంకటేశ్వర్లు మూడు పాడిగేదెలు, అదే గ్రామానికి చెందిన ఏ బాబ్జీకి చెందిన ఒక పాడిగేదె గత 4 రోజులుగా కనిపించకుండా పోవడంతో చుట్టుపక్కల గ్రామాలు వెతుకుతూ, తెలిసిన వారిని అడుగుతూ గాలింపు చర్యలు చేస్తున్నారు. అయితే శుక్రవారం ఉదయం మడేరు వాగు వెంబడి వెతుకుతూ వెళ్ళగా ఒక రైతు పొలానికి మోటార్కి 33 కేవీ నుండి వైర్ తెగిపోవడంతో నాలుగు పాడి గేదెలు కాలి బూడిదయ్యాయని, గత 4 రోజులుగా విద్యుత్ ట్రిప్ అవుతున్న సంబంధిత శాఖాధికారులు కనీసం జడ్డంగి ఏరియాలో కరెంట్ ఎందుకు పోతుందో కూడా చూడలేదు అని, అంటే వారు నిర్లక్ష్య వైఖరి వల్లే మా పాడి గేదెలు మృతి చెందాయి అని వెంకటేశ్వర్లు, బాబ్జీ కుటుంబీకులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం మా కుటుంబాల్ని వీధుల పాలు చేయడమే కాకుండా మాకు జీవనాధారం మా గేదెలే అని అన్నారు. మరికొందరు గ్రామస్తులు అయితే సంబంధిత విద్యుత్ అధికారులు స్థానికంగా నివాసం ఉండవలసి ఉండగా వారు మైదాన ప్రాంతాలకు వెళ్లి వస్తున్నారు. కనీసం విద్యుత్పై దృష్టి సారించడం లేదన్నారు. ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియని పరిస్థితిలో ఉన్నారు మరికొందరు ఆరోపిస్తున్నారు. కావున ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ ప్రజాప్రతినిధులు మాకు న్యాయం చేయాలి అని కోరుతున్నారు.
నమస్తే అండి. మా రాజవొమ్మంగి మండలం జడ్డంగి గ్రామం అండి. మేము పలానా కొండరెడ్డి కులానికి చెందిన వాళ్ళు. ఇలా మా పాడి గేదెలని ఇలాగ మొత్తం నాలుగు నాలుగు చనిపోయినాయండి. ఇలా విద్యుత్ కరెంటు తగిలి ఇలా షార్ట్ సర్క్యూట్ అయ్యి చనిపోయినాయండి. ఇది మెయిన్ మెయిన్ అంతా కూడా కరెంటు ఆఫీసుల్లో తప్పండి. ఈ విషయంలో కూడా ఇలా లైన్ ఎలా ఉంది, ఏమైంది అన్నది కూడా వీళ్ళు చూడటం గట్టా ఏం లేదండి. ఇప్పుడు మా జీవనోపాధి పోయిందండి ఈ గేదెల వల్ల. దీని మీద ఏదో విధంగా మాకు ఆదుకుంటారని
కూలోళ్ళు అండి.
ఆదుకుంటామని చెప్తున్నాను.
ఏ నొక్కడం?